ఎక్కించుకోవాలి, తిప్పి తిప్పి కాల్చిచ్చా.
ఒక కమ్మికి మూడు తలకాయలు
ఏడాది దీనికి
అటు కాదురా, అదే తల తలకాయలు ఎక్కి ముందు
తలకాయలు ఎక్కే
తలకాయలకైతే ఎక్కిచ్చేస్తలేదు. గో
ఎక్కిచి నోట్లో నుంచి అట్ట అది
మనిషి మొఖం ఇప్పుడల్లా
గో
ఎక్కి మొత్తం ఎక్కిచ్చిరా.
ఎక్కించి మొత్తం మూడు ఎక్కించా,
ఒరే ఒరే ఎక్కిచి ఆడే సార్
ఇది ఒకటేసారి
ఒకసారి మూడు ఎక్కించా, ఎక్కించి మూడు ఎక్కి
ఎక్కి ఒక్కోటి ఒక్కోటి ఎప్పటికైతే
అది ఆ దూర దూరం పెట్టి ఒక్క మూడు చాలు కానీ ఒక దూర దూరం
ఎడంగా పెట్టు, ఎడంగా పెట్టు, ఎడంగా పెట్టు. అది
పెట్టి తగలబెట్టి పెట్టి మంటలేసిన
పట్టుకో మంగళమ్మ, కాళ్ళ మీద కాళ్ళు కాళ్ళు
మంటలో ఇదిగో ఇదిగో
ఇంకో కమ్మేదా
ఇంకో మూడు పెట్టు,
ఇదిగో.
అది ఇరిస్తే కదా.
ఇంకో మూడు పెట్టు.
బాగా చక్కగా తీసుకొని దాన్ని శుభ్రంగా ఎక్కించండి.
డ్రైవర్ మంచిడు కదా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, కోడి కాళ్ళు కోడి తలకాయలు ఎలా కాలుస్తున్నామో వీడియో ద్వారా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నా వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
కాదు
అలాగే వీడియోలోకైతే వెళ్దాం.
ఆ గుచ్చుకోదులే అది. గో
భలే కాల్చింది, భలే వాటం పడింది. ఇక
వచ్చి నా మాట రెండు తలకాయలు మాడిపోయిన ఉప్పు కారం పెట్టు.
ఇప్పుడు అవి తీసిరా,
అదే ఉప్పు కారం పెట్టింది మాడిపోలేదే.
అవి మాడిపోయిన వేస్తున్నామ్మ.
మాడవాలి మాడవాలి తీసేసి
ఇప్పుడు నేను అడితే ఇలా కరెక్ట్ చేస్తా ఎదురుగర్రా.
కరపలు తీసుకో, కరపలు
వాహ, అది ఇస్తాడు రా ఆయన కర్ర.
కరపలు తీసుకో.
అయినా అమ్మ తిరిగిపోయినాయి, మాడిపోయినాయి కదా నమ్మ ఉప్పు కారం పెట్టినాయా.
ఇది ఎందుకురా నాకు కాలదు ఆ బూడిద జల్లేది. ఇక ఇగో ఏ తీసుకో,
ఒకటే ఇంకో వచ్చేసిందిలే
ఏ
పట్టుక పట్టుకేసా నేను కూడా కదంటే చూపిస్తుండ మా ఇద్దరు తాయిలు అయితే ఒక కమిటీ మా కొడుకు.
వచ్చేసిందిలే.
అయిపోయింది. ఇట్లా బాగా తిప్పుకొని నాలుగు పక్కన
నేను కూడా కూర్చో, అయినా కూర్చో.
కానీ పొరుగుంటే ఎంత మేలురా శుభ్రంగా. బా అయిపోయింది వాడిని కారం పెట్టుకోవచ్చు.
బాగా గాలయ్యి ఇంకా
కత్తి తెచ్చుకున్నా
బాగా కాలాల
కత్తిదిగో ముడిగో తిదిగో ఎడే
ఇంకేంది కాయలు సౌరు వచ్చేసింది.
బాగా కనిపిస్తున్నామా మేమా?
ఎందుకు కనపడరా?
బ్రహ్మాండంగా
ఏమనుకుంటారు? చెప్పలు ఒలికా, చెప్పలు ఒలికా.
కోడి తలకాయలు
చెప్పాలి నువ్వు.
ఎట్రా ఎట్రా
ఈ విధంగా
హలో ఫ్యాన్స్,
మొరి మొరి అని చెప్పు, మొరి మొరి.
నీట్గా శుభ్రంగా కాల్చుకొని
ఫ్రెండ్స్, రే నాశాలు చెప్పి నాశాలు చెప్పి మావా ఎడంగా పో ఎడంగా పో.
నాటు మాంసం తింటున్నాం
ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి చూడండి కోడి తలకాయలు. ఇవి అయితే కాల్చుకొని తింటున్నాము ఉప్పు కారం పెట్టి. చూడండి భలే రుచిగా ఉంటాయి.
తెచ్చుకున్నాం, శుభ్రంగా చేసాము వాటిని నీట్గాను. ఎప్పుడు మసాలా పెట్టే కదా ఉండేది, ఉప్పు కారం పెట్టుకుని కాల్చుకొని తింటే బాగుంటాయి అని చెప్పు.
చెప్పలేవా? చెప్పు,
పెద్దగా చెప్పు.
నేను చెప్తేనే వాళ్ళందరూ చూస్తారు నన్ను సమాధానం కిలో.
పెద్దగా చెప్పు, ఏమవుద్దా?
నన్ను నన్ను దీవా నన్ను దీవా.
అవును
హలో ఫ్యాన్స్, ఉప్పు కారం పెట్టి ఇటా ఇటా తీసుకొని పొర పొరకి ఇలా తింటే ఉప్పు కారం
రేపు నన్ను రమ్మంటారు మళ్ళీ కాలటానికి.
పెట్టుకో హాయిగా, మాట అటు పెట్టకూడదు.
పెట్టి ఇలా తినాలా.
బాగా అది క్రాస్గా పెట్టకూడదు ఫోన్ని. క్రాస్గా పెట్టామనుకో
తలకాయలు ఆపి కూపు కాళ్ళు ఎక్కిచ్చు,
అవి బాగా అవి కవర్లో పెట్టిన ఉప్పు కారం ఎక్కిస్తాయి.
ఇంకేంది అయిపోతుంది, బ్రహ్మాండం కలిసిపోతుంది.
మళ్ళీ ఉప్పు కారం మీద ఎక్కేయాలి వీటిని.
ఎట్టోటి
మరి ఆమె గాలి నీకు బొగ్గు అయిపోతాయి.
ఆమె కలగాక వీటిని
మామూలు కాలేదు.
వాడిని
ఓన్లీ చేపలు పట్టోడు ఇలా సొక్క వేసుకోవడం చెప్పి ఇదే
కిందనే కూర్చోవా, కిందనే కూర్చో, బాగా
తీరమా. ఏదైనా పేపర్ తెచ్చుకోకూడదా రే? ఏదైనా పేపర్ తెచ్చుకోకూడదా?
ఆ గడ్డి మీద పెట్టేసి వీటిని.
సార్ మరి మట్టి అయిపోతుంది, తినలేము.
వంకిగా పెట్టకూడదు దాన్ని.
నైనా పేపర్ ధర అదే తీరేదే గలీజ్ కూడా.
గో పెట్టే.
ఏదైనా ఎత్తుకురా రబియా.
హలో ఫ్యాన్స్, ఇలా తినాలి. ఇది కన్ను గిన్ను తింటే బాగా శుద్ధంగా కళ్ళు కనపడతాయి.
కళ్ళు కళ్ళు తింటా
ఆ కళ్ళు తలకాయ నాలుకాయ అన్ని తినేయాలి. అదిగో ఫ్యాన్స్, ఇదిగో ఇలా తినేయాలి. దీన్ని నోట్లో వేసుకునే.
ఫ్యాన్స్ కాదు పెన్సేనా ఫ్యాన్స్ ఏంది?
అడవిలో మృగాలతో సమానం వీళ్ళు.
చూడండి ఎలా కాల్చేసాము చూడండి.
అడవిలో మృగాలతో సమానం.
పట్టుకోరా, గోతం చేస్తుంది వాతావరణం పెడతాం. మట్టి ఇసుక తగిలిందంటే తినలేము, కస కస అంటే.
రేపు జంగు బిల్లు కూడా కాల్చేది బాగా తినిపించాలి వీళ్ళకి. తేపో జంగు బిల్లు తేపో, కాలు దాన్ని కూడా కాలవండి.
నొప్పుల నొప్పులది మా నొప్పులది చూడట.
శుక్రవారం అయిపోయింది తిందాం అంటే ఎలా శుక్రవారం పూట
శనివారం తినరు, శుక్రవారం తినరు, మాకేం తెలుసు. దెంకొచ్చేసింది ఈరోజు మూడు వచ్చి.
నూనె కక్కుతాడయ్యా.
తలకాయ కదా బయలుదేరి తలకాయలు
చూడండి అట్ట నూనె కక్కుతుందో చూడండి. తలకాయలు, కోడి తలకాయలు.
ఏందో చిన్న బస్తా తీసుకుని కోసి కోసి కారం పెట్టుకుని మళ్ళీ ఇంకో మంట వేస్తే నమ్మసి గాలిలో బద్ది పేనం. ఇంకా ఉన్నాయి కాలవాల్సింది నమ్మసి, ఇంకా గాలవాలా కాళ్ళు గాలవాలా రావా.
అవి కూడా అమలు పెట్టు.
అమ్మిడి పెట్టరా, అమ్మిడి పెట్టరా.
ఇగో బా వచ్చాడు ఈయన కూడా బ్రాహ్మడు మనిషి మనిషి
వా అరిటాకు తెచ్చాడయ్యా.
ప్రశాంతం.
ఇసుక కూడా తాగలదా
తీసేదానికి కూడా బాగుంటుంది.
మెట్లు బాగుంది, మెట్లు
కవర్ పక్కన పెట్టు.
ఇదిగో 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 లాగు అది కూడా.
మెట్లు బాగుంది.
ఏ కలుతురా కలుతురా,
కాగలే నువ్వు దీవాయనా నేను చూసుకుంటానా?
కాదుగానే
ఏం కాలదు. ఐగడి పెట్టు, ఐగడి తప్పు, ఐగడి తప్పు,
నేను చూ
మెట్లు వేయకుండా
ఐగడి తప్పు తలకాయలు.
నేను అంతటా కవర్లో వేసుకుంటా. కమ్మిటి పెట్టు
శుద్ధంగా చేయండి.
స్టార్ట్ స్టార్ట్ మళ్ళీ అవి చెప్పి
మెట్లు
పెట్టు కంబిట్టా కంబిట్టా
ఇదిగో ఇదిగో కాలద్దే
నేను పట్టుకుంటా ఎక్కడ దాపుతాను
కాదులేరా, కమ్ములు జాగ్రత్త కాలుతాయి.
కాలద్రవు.
పోయి లేచి పెద్ద కట్ చేయండి ముక్కులు అయ్యా.
నేను చూసుకుంటానులే.
ఓకే ఓకే
గాలు నువ్వు పెట్ట, నువ్వు పెట్టు,
ఓకే. ఏ నరుక అయ్యా, నరుకుమావా అంత పొడుగు వేస్తున్నావు.
డాడీ ఏమన్నా
నువ్వు పెట్ట. నీ కమ్మేదా?
ఇదిగో కాలుతుంది జాగ్రత్త.
చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చి పచ్చి తలకాయలు చూడండి.
ఇదిగో కాలుతుంది
ఈ ఎట్టకాలుస్తాము
పట్టుకో పై రింగా,
నా మొహాలు కట్టి తీసేస్తుంది.
రింగ్ పట్టుకోండి.
ఎడంగా బావాలి నువ్వు.
కాలద్రి.
కాలనీ కాలనీ కాలనీ
ఇదే కాలనీ అంటే మస్తన్ మామ కాలనీ సోడికి అంటున్నాడు.
నీ కాదులేరా, తలకాయలు కావాలి.
నేను ఎట్ట గడుస్తాను నువ్వు
ఏ కాలు కూడా పెట్టు.
కాళ్ళు ఎట్ట పెడతామా? ఈ కాళ్ళు ఎట్ట పెడతాం? ఎట్ట కాలుతాయి?
ఆడు గుచ్చుకోవాలి.
వేసి దాంట్లో వేసి మంటలు వేసి మంటలు వేసి
వేసేయాల్సింది నీకు ఇంక లేవు కాళ్ళు ఇంకుండేదా?
చెయ్యి బా కాలు ఇటు పైకి కాలు ఇస్తున్నా
మంట కట్టు పెట్టు. మంట కట్టు.
ఒక తాకే ఉంది.
ఎడంగా నుంచి దీమో మేము మేము కనిపోయి బల్లా వాళ్ళు తీస్తుందా
ముడిగత్తో కట్ చేయలేదా కాలుని?
కాళ్ళు ఇంకా ఎట్ట కట్ చేయాలి నాకు తెలప.
కాదులే కమ్మి
పో కాలుతో పో కాలు.
కమ్మి మటుకు వాటంగా తెచ్చు.
కమ్మి లేకపోతే కాలదా నీట్గా కాదు.
అబ్బే
కమ్మి లేకపోతే కాలదు.
ఎక్కి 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 అదని ఈ ఈ
యారే ఆడు
కింద కింద కింద
వీడియో నీకు రాకుండా
నవ్వు నవ్వబాకండి.
సినిమా వచ్చింది పిల్లలు.
ఫోన్ చేసి వస్తాను అక్కడ.
ఆయన రాగలేదా?
అసలు
ఏ పాటు చేయాలా?
నువ్వు పట్టుకో, పొలం లేకేస్తా, మంట బాగా చేస్తా, నిదానం కాదు.
అదే నేనేం చేస్తాను ఇంకా ఏమైనా
తెస్తారా పో. చాలు ఎట్ట కాళ్ళు కూడా ఉండే
శుక్రవారం కాకపోతే ఇవాళ నాకు మనిషి మా జనాలకి అందరికి జీవి అయిపోయినా నేను కూడా తినేది.
పైన పెట్టుకో, పైన పెట్టుకో.
ఇప్పుడే ఇది వెళ్ళిపోతలా, దేని వెళ్ళిపోతలా?
అది పోయినా తినాలి కదా. శుక్రవారం అయిపోయింది. మా తమ్ముడు నా శుక్రవారం పోటే తెచ్చాడు ఈ పాసుగాలకి.
నా తెలియదు నువ్వు తింటావు, నా తెలుసు చెప్పు అంటే ఈరోజు ధ్యానం అసలుకే.
వీడియో తీసుకునేవాడు మా బోటు నుంచి ఒక వంద రూపాయలు పరుపు తీసి వీడియో తీసుకున్నాడు.
ఎంత అవుతాయి? ఎంత అయ్యా? ముప్పై రూపాయలు,
ఎంత పది రూపాయలు అయ్యిందమ్మా, పది రూపాయలు అయ్యి
అదిరా కట్టసారి పోయి శుద్ధంగా ఫ్రెష్గా చెయ్యాలి. కానీ ఎదనుంటే
పది రూపాయలు అయ్యి
తుమ్మగుంటలో ఉన్న బ్రాహ్ములకి ఏం తెలుసు?
పది రూపాయలు ఏనయ్యా, పది రూపాయలు అయ్యి.
పది రూపాయలు. కోనమ్మ జంగల పెట్టద్దు. నవీన్ కూడా చేస్తున్నా ఇదిగో.
నువ్వు
మరి నువ్వు నాకేమన్నా పెడతాడు బాబు, మాకు పోతే నాయాల శుద్ధం గుయ్యోట్లని
రే ఇంకొక వాళ్ళు కాలనీరా.
ఉప్పు కారం పెట్టి మావా డబ్బాలు ఎదుగో
నాలుకేలు బాలికేలు
రే ఇంకొక రే ఇంకొక వాళ్ళు కాలనీ.
గో ఉప్పు కారం పెట్టేసి కరవాలి. కాలిపిని మావా ఏ గో పగిలిపోతా. ఉప్పు కారం పెట్టేస్తే కాలిపోతే ఇంక తినేసి
సరే కానీ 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 స్టార్ట్.
స్టార్ట్. అదిగో మా అత్తాడికి వచ్చింది స్టార్ట్ అంటున్నావు. ఇక ముక్కులు గోయేసి ఇగో ముక్కులు గోయేసి పక్కన పెట్టేసి
ఆపుతలేదు
తిప్పు నాలుగు
భలే గాల్చిపోతే ఇంకోటి ఇట్లా గో ఏనా తలకాయ చూడు ఎట జరిగిపోతుంది గో
నాలుగు పక్క నాలుగు పక్కల అటు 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 ఇటు తిరిగి అప్పుడు దీమో
కాలింది
చెదిరిపిని కాల్చిపోతే ఇంకా మాడి కాల్చేసి గో.
వద్దంటే
నాడగాలే.
కాలేలే కానీ మెతు
బాగా
సరే అయితే మూడు తలకాయలు నువ్వు గొయ్యేస్తే చూద్దాం.
అరే అవి మెతులేరా, అవి కూడా కోసి
మెత్తు బాయిలర్ కోళ్ళు కదయ్యా వస్తాను నేను బాగా చేసి
కాసేపు అట్టాకి ముందు మసాలా
కోసి కారం పెట్టేసి
వాళ్ళ మనం తెచ్చుకుంటారు. అవి ఏమంటే మనం తినే తలకాయలే కదా, ఏమంటుంది చెడ్డ పని
ఏమన్నా చదివిన
ఊరికే ఊరికే అట్ట సెగ చూపించేసి చాలు.
ఆల్రెడీ బాయిలర్ కోళ్ళు కదా ఈ తలకాయ మెతుయి
ఆ మెతు అదే
ఊరిని ఇప్పుడే ఉడికిపోయినాయి ఇంకా ఏలా కాలిపోయినాయి అంతే.
పక్క
ఊరిని అట్ట గాలి చేసి వదిలేసారంటే గాలిపోతాయి అంతే.
ఓ ఏ లూజ్ లూజ్ మీద ఉందిలే, తిరగటం లేదు.
తిరగట్లేదు మా రోజు మీద ఉందా తిరగల.
అంటే అట్ట పెట్టు
ఆ కవర్లు కనపడుతున్నాయి, ఆ కవర్లు అంతా కనపడుతున్నాయి.
అది తిరిగిపోతుంది.
తిరిగిపోతారు అందుకని కదా అటు పోయి కూడా తీయ.
ఇంకో పొల్ల తీసుకో సపోర్టు, కట్టి పొల కట్టి పొల పెట్టుకో సపోర్టు.
పొగ వస్తుంది.
ఆ పక్కన సేపు ఇటు సేపు చేస్తాను.
పుల్ల పెట్ట అదే
అది లూజ్ అయిపోయింది మా.
అయితే మందర
ఇటు కాడకాడ బాగా చూపి మా నష్టమా. ఇది కాడకాడ శుద్ధంగా అమ్మిడి పెట్టి చూపి
బలగా
ఇటు కిందకి ఈ టైప్ ఈ టైప్
లేవస్తే
టైప్లో టైప్లో చూపించాల.
బా కమ్యూనిస్ట్ బయటికి అవి ఉన్న సార్ కదా
ఇదిగో
ఇదిగో ఇదిగో ఇట్ట ఇట్ట దెబ్బక ఇట్టే ఉండాల
అటు రాదు,
అంతేనే.
కింద పెట్టకూడదు
అటు రావాలంటే కష్టం.
అన్నారు.
అవి గాలి మావా, అవి దోసుకో.
తలకాయలు అయిపోయిందా?
ఉప్పు కారం పెట్టినాయి అవి ఒక వాళ్ళు గాలు వీటిని
ఊరలు
అవి గాలవాల ఊపు
ఊరేముడే
ఊరేమి ఉండకూడదు,
ఊరేముడు దిగకూడదు, అటు వెళ్ళిపోవాల.
అవన్నీ పడకూడదు. కవర్లు కవర్లు క్లియర్గా ఉండాలి.
దానికి కూడా తోపేసి మావా కమ్మే
అదే
అటు పెట్టాము ఇంక మళ్ళీ మసి అంటుకోబోద్ది దానికి.
తీయాలి దాని తలకాయ.
అలా సవరుతా ఉందా
కాలిపోతుందడా.
చూడా అయిపోయిందా?
సరే
కోడి కాళ్ళు వేసి దాంట్లో
కమిటీ మినిస్టర్
ఇటుదే ముక్కులు ముక్కులు తినేది, కోడి ముక్కులు తినిపోతే ఎంగుతున్నట్టు. వీడియో తీ, నన్ను తీ వీడియో.
చిన్నగా పెట్టుకో నోట్లో. ఒకదాన్ని పట్టుకో, ఒకదాన్ని పట్టుకునే అటు పెట్టి నోటు కాడ పెద్ద ముక్క తీసుకో.
అవన్నీ
కాలువలు అవుతుందా?
ఊరికి అటు పెట్టు కదా సరే.
ఇది తీసుకోవాలి
పెద్ద ముక్క తీసుకో, కారం ఉండాలి, కారం ఉండాలి.
ఒక నిమిషం ఉండు, ఫోటో తీయండి, మళ్ళీ తీస్తుందండి.
కమిటీ తీసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి కాల్చేసిన తలకాయలు. ఇవి కాల్చిన మాట మా తమ్ముడు అంటే చూడండి, ఉప్పు కారం అయితే దీనికి బాగా పట్టించాడు. ఉప్పు కారం పట్టించి మళ్ళీ మంటలు అయితే మళ్ళీ కాలుస్తున్నారు ఫ్రెండ్స్. అన్నీ అన్ని అన్నీ పెట్టుమా బాగుంటుందా ఒక్కట. చూడండి, ఉప్పు కారం పెట్టి సెగలో చూడండి ఎట్ట కాలుస్తున్నాడు.
మళ్ళీ సెగ తగలండి.
సెగ ఫోన్కి
చేస్తాను ఈడు నువ్వు.
తెస్తా చేస్తా
హలో ఫ్యాన్స్, ఇదిగో ఇట్ట ఉప్పు కారం అట్టాకు మీద పెట్టుకొని ఇలా నాకుని కాల్చిన తలకాయని ఇట్టా ఏపుడు పెట్టుకొని ఇట్టా తింటే ఎంత రుచి ఉంటుంది తెలుసా. వాటర్లో రెస్టారెంట్లో వాటర్లో కూడా ఉండదు. ఇలా తినాల. ఇలా తిని రుచి వాటర్లో ఫైవ్ స్టార్ కూడా రాదు ఇంత రుచి.
ఫైవ్ స్టార్ హోటల్లో. ఏం తమ్ముడు అదే పక్కన పెట్టేసావా ముక్కు?
ముక్కు ఇప్పుడు తలకాయ కోస్తున్నాం మద్దికి. ఏడ ఉప్పు కారం పెట్టాల. చెప్తాను బాగా. ఈ తలకాయ ముక్కు మేత తినే ముక్కు, బాయిలేరు కోడి ముక్కు ఇది.
ఇది
దీని ముక్కును కోసి సెంటర్కి,
అది అది అది
దీన్ని సెంటర్ కోసి ఉప్పు కారం సాల్టు కారం పెట్టుకొని మళ్ళీ గలవాల. ఎట్టా కాలిస్తే అప్పుడు ఆయన బాలమా తప్పించుకు వెళ్ళిపోయాడా, ఎటు వెళ్ళిపోయాడా, పర్వాలు అయిపోయాడు.
ఏమైంది? సౌరా సౌరు సౌరు
కన్ను కన్ను. హలో ఫ్యాన్స్, ఆడియో రాండి.
రార్లే రార్లే వాళ్ళకి.
ఇలా బాయిలేర్ని కోడి ముక్కు ఇట్టా కోసి కళ్ళు మెదరు మనకుంటది. అయినా పైన బండినా ఇట్టా కట్ చేసుకొని అయినా పైన బండినా ఉంటాయి, కానీ కన్ను నీరు కానీ బద్దకి.
కాళ్ళు అని చెప్పి
అవి వచ్చేసి కాడు కోడి కాళ్ళు ఫ్రెండ్స్.
కోడి కోళ్ళు
అయితే కోడి కాళ్ళు అయితే కాలుస్తున్నారు.
హలో ఫ్యాన్స్, ఎవరా అక్క చూస్తే అలా వీడియో పడుతున్నా, వీడియోలో రెండు వేల రెండు మంది లైక్ చేస్తున్నా.
ఏం లేవా కాళ్ళు?
ఉండయా ఇగోనా నేను గాలిస్తే కదా అన్నమాట.
వేస్తే కదా అయితే దాంట్లో
ఇగో ఉండలా కాళ్ళు, ఇగో ఇగో కాళ్ళు, ఇగో ఇగో కాళ్ళు, ఇగో ఇగో కాళ్ళు, ఇగో.
కాళ్ళు వేస్తే కదా దాంట్లో
హలో ఫ్యాన్స్, లైక్ చేయండి నన్ను. ఇప్పుడు ఉప్పు కారం పెట్టాము, మా మామ కాళ్ళు కాలుస్తున్నాడు, లైక్ చేయండి. ఇప్పుడు ఇగో వీటికి ఉప్పు కారం పెట్టవా?
కట్లేమో దాంట్లో కట్లేసి దాని మీద వేస్తే కదా అదే.
వచ్చే వీటిలన్నిటికీ నేను ఉప్పు కారం పెట్టాను, నిప్పులు తెంగవా దాని మీద? ఈ ఉప్పులు కాలుస్తున్నావా? ఆయన ఎప్పుడు వీడియో తీసుకోలే. ఈ సల్లారిపేట నమ్మచి
కాళ్ళు కాలుతున్నాయి లోపల కాళ్ళు బాగా గాలిరా, కాళ్ళు బాగా గాలిని ఈ దేశం అంతటా పోతుందిలే మరి.
ఏంది?
వీడియో వీడియో తీస్తాను. ఏ వీటికి ఉప్పు పెడతాను, ఆ ఉప్పు నిప్పులు వేసుకో.
కారం పెట్టరా? ఎప్పుడు పెట్టేదే? ఎప్పుడు పెట్టేదా? డబ్బులు దానికి నీకా? చీదుకో దాంట్లో పని ఒక పక్కే
చాలా గో.
అందుకే పిల్లకాయలు కూడా తీసుకొని వస్తా పోయి.
తీసుకురా తింటరా. ఎందుకు పోరు వద్దాక వీడియోలో పడతారా? ఏందిరా వీడియో తీసి తీస్తాను మంచిది.
కానీ మంట పోతుందాడా
పని గుచ్చుకోబడి దాంట్లో
ఈ యంత్రానికి కాళ్ళు అన్న వేయకూడదా?
ఎంత వీడియో వరుస ప్రకారం వరమో
ఇప్పుడు ఆ కాళ్ళు ఎట తినాలో అర్థం కాల మాకు వీడియోలో ఎట పెట్టాలని.
ఏమే
అవి ఎట తినాలనయ్యా,
వీడియో తీసే వాళ్ళు కుక్కలు అంటారు.
అవి ఎట తినాలనయ్యా. ఈ బాలమామ వస్తే తింటాడు.
అంటే తిందురా మేము బాగున్నా ఏంది సీ అంటే
గో ఉప్పు కారం పెట్టేసి నీకు
ఏంది
నేను కాదు, ఆయన కొడుకులు.
సీ అంటే బాగుంటున్నా శుద్ధంగా చేస్తే
బాగా కాలవా?
ఏ కాలవని బాగా
కాళ్ళనే పచ్చి పచ్చిగా దించిపోతే ఎంగుతాడు అసలు.
ఉడికిపోయింది బాబు మనం.
చా కాలువా మాడు వాసన వస్తున్నాయి.
వాడు తినలేకపోతే మనం తినేద్దాం గమ్ముకుంటే వాడు తినలేడు.
ఇగో ఎట్ట ఇదిగో పచ్చి పచ్చిగా ఇదిగో. ఈ నా మంచి కరట్లేదు ఈయన. హలో ఫ్యాన్స్ చూడండి, చైనా తిండి కూడా ఉండదు ఇట్టే ఆంధ్ర తిండి. ఇదిగో ఇలా తలకాయలు బాయిలేరు తలకాయలు స్పష్టంగా ఉప్పు కారం పెట్టుకొని తింటే ఎంత రుచి ఉంటుందో కయ్యల్లో. ఇదిగో ఫ్యాన్స్ చూడండి,
రే మీ ఆసాన్ని చూపించరా, మీ ఆసాన్ని
రాదాయన
ఫోటో పెట్టి మీ ఆస ఎక్కువ కాలుబల్లా సిదిరైపోయింది తలకాయ, ఇంక ఊరిని సెగబడితే చాలు. అమ్మో
బాయిలేరు కదా ఇదే, అందుకని ఏమైనా కాలిస్తేనే అది బాగా నూనె బయటకు వచ్చేది.
సిదిరైపోయింది కాలు చేసలా నూనె అంతా పోయింది, ఏం లేదు.
బాగా నూనె చూడెట్టుందో, తలకాయ చూడు నూనె ఎట్టుందో.
అయిపోయింది. మరీ కాల్చినప్పుడు మాడిపోయింది విషయం
ఈ నుంచి మీకు పని పెట్టేదా?
అయిపోయిందా?
శుద్ధంగా కూర్చోని వాడ.
గమ్ముగా కూర్చోనమ్మా, నిలస్తుందా? నిలవదు కదా.
ఆయన ఆయన ఒక్కడే చేస్తే మళ్ళీ పిల్లకాయలు అతన్ని తిన్నీరని
మేమెవడం తినలా, వాడికే పెట్టేసి తిన్నాం, మాకేం పడదు, తినేవాడు వచ్చినండి.
మే మేము ఎవరన్నా అసలు మేము
ఏడపోతున్నాడు
ఆడక వాళ్ళ లేక
ఓ కాల్చి ఇచ్చేస్తాం అంతే. వాడు తిన్నే తలగ పోసుకొని ఇంట్లో పోయి పిల్లకాయలు కొంటి పెట్టరంటే పిల్లకాయలు కొంచెం పెట్టేదంటాం. ఏం చేయమంటున్నాను? గొట్టం ఎర్రం కాల్చి నెత్తిన చెత్త ముడ్లో పెడతా,
ఆడ ఏడ పెట్టకూడదు లైన్కి, చెప్పకూడదు.
సెగలో బాగా పెడతా, గొట్టం పెడతాను.
లైక్ I like you దాంట్లో అంటలోడా దాంట్లో I like you అని బా కారమా?
వాత
దమ్మనం కాల్చి ఉడికిపోయేది, భలే ఉడికిపోయిందిరా. బాయిలేదు కదా, ఊరిని ఉడికిపోతాయి అంతే. బాయలేదు కదా, ఊరిని ఉడికిపోద్ది.
కాళ్ళు తిరగొట్టు, కింద కాలిపోండి.
కొడతా కొడతా యాడికి కదిలిస్తే కింద పడిపోద్ది. మాంసం మొత్తం ఉడికిపోయింది అనమాట.
ఎంతసేపు ఉడకటం అది బాయిలేరు మాసం.
నిజం.
ఓయ్ కిందకి రామాయట, రావా కిందకి రావా, ఎట చూద్దురాట. ఏమే ఇటు రావా, తలకాయ తీసుకుంది రావా. ఉప్పు కారం కాలుస్తాను ఫ్రెష్గా, అట్టాకుల మీద కాలుస్తున్నాం. ఆ అట్టిట్టు కాదు కాదు, ఫ్రెష్గా కాల్చుకుంటున్నాం. ఈడో పెట్టుకుని తిందురా. ఈడ ఆపేసిరా, గో తలకాయ తీసుకుందిరా. ఆయన ఎట్టిపోయాడు ఆయన.
ఏమన్నా ఏలికిలా
తలకాయలు మిడకాయలు తెచ్చినా కానీ జన్మ ఆయన కాళ్ళు మిడకాయలు.
బాగా అన్నట్లు ఎప్పుడు వేసేసి కారం పెట్టుకుని ఉప్పు కారం కలిపి శుభ్రంగా. ఏం బా తిను శుభ్రంగా ఎర్ర దింగే పునుకో.
హలో ఫ్రెండ్స్, ఇట్ట తలకాయని ఇట్ట ఉప్పు కారం నంచుకొని ఇట్ట నాలుగేతో ఇలా దొరుకుతుంటే ప్యానం ఆడుకో పోయి ఆడుకో వస్తుంది. ఓ కాళ్ళు ఎత్తుకుపోదురా, ఎవరు తింటారయ్యా?
ఊడిపోవద్దు ఊడిపోవద్దు చెడికి రావాలి.
దాంట్లో కంబిలో బాగా పెడితే కదా నువ్వా
అయ్యో ఎక్కల ఇందాకలేదు బూడిద పడింది పడింది.
బూడిద బూడిసి
అయ్యా బోడికాయ
ఇంకా ఉప్పు కారం ఎత్తుకో.
బూడిద పూసేస్తున్నారు వాటికి.
నువ్వు తినరా వాడు అంటుంటు కానీ నువ్వు తినేసావురా.
అది
ఆడ తినే ఒక్కడిని నమ్మడు ఉప్పు కారంతో నమ్మండి నాలుగుతోటి మండిపోతుంది నమ్మ. ఒక్కడిని ఆడ తింటావు నమ్మచ్చా?
ఏం కాదు ఉదయాన్నే ఏం కాదు నువ్వు మనం ఉదయాన్నే
కారంతో నమ్మండి నాయకాడ ఇదిగో చీలు చూడు ఎట్టుందో కారంతో నాగిపోతే ఎంగుతుంది.
పిరకాయలు కితుకు బీరా
అబ్బా బో ఓకే.
పిరకాయలు కితుకు బీరా
సాయంత్రం ఒడ్డు కూడా వస్తాడులే, వాడు తినిపోతే ఎంగుతాడు. వాడు స్కూల్ నుంచి వచ్చి పోతే ఎంగుతాడు, వాడు తినిపోతే ఎంగుతాడు. తలకాయలంటే పేన వాడికి. అవి మళ్ళీ ఒకసారి గాలి మా తలకాయలనా కాలు ఒకసారి గాలి తెచ్చేసి ఒడ్డు కూడా తినేస్తాడు మళ్ళీ.
ఇంకా లోపలే మాడిపోతాయి.
కాలిపోడు ఎన్ని
ఊరిని అటు తిప్పేసి అటు తిప్పేసి అట్టేసి
కాలిపోయింది
ఏ ఇవన్నీ గాలిపోయి తీసేసి
మళ్ళీ గాలవలేనా అయ్యా?
ఇంకా మాడిపోతాయి రయ్యా.
చాలా శుద్ధం కాలిపోయినయ్యా, బ్రహ్మాండం కాలిపోయిందా.
ఈ చూడు ఎట్ట మాడిపోతున్నాయో, అట్ట మాడిపోతాయి,
ఒకసారి తిప్పు మావా, నాకు తెలుసు కదా. ఈ ఒకసారి తిప్పు, నిమ్మ మీద ఉండాలి, సౌరు మీద ఉండాలి.
కమ్ము
అవి కాలు అవుతున్నా
చూడు శుద్ధంగా గాలిపోయి.
మళ్ళీ కాలు నువ్వు సౌరు మీద ఉండాలి. వచ్చి కాలు తీసి పక్కన తెంగాసి నువ్వా, ముందు తలకాయలు కాలు వేసి నువ్వా, కాళ్ళు ఎంతే పని నీకా?
కమ్ము కలుసు గుర్ర దాని గురు కాలిస్తే ఏ జబ్బు ఉండదు కనుక మాంసానికి కాలు గట్టిగా నీట్గా మట్టిలో పడింది.
మట్టిలో పడలేదు కానీ ఏడా ఉంది కానీ వెంకటరామచ్చ కాళ్ళు
మస్తా ఒకటి.
నువ్వు కాల్చుకొని తినేవి కాదురా, చెట్టు చెట్టు చూడు ఎట్టేస్తున్నావు, పుట్ట చూడు ఎట్టేస్తున్నావు, కప్పని చూడు ఎట్టేస్తున్నావు అని చెప్పి
మా ఎత్త కనుక్కుందా, అయ్యో వాళ్ళు తినేవాళ్ళు కాదురా, వాళ్ళు పుట్ట ఎక్కేది వీడియో తీసుకుంటున్నారు అంటున్నా.
అని సాహసాలు చేస్తాడు.
అయిపోయింది అది
మా ఆమె కూడా తెలిసిపోయిందా
తలకాయలు కాల్చుకొని మిరకాయలు తిని తీసుకో బాబు, నువ్వు కూడా ఒకటా?
చెట్టు ఎక్కి ఒక పెట్టిన పట్టినట్లు పెడితే
ఫ్రెండ్స్, ఈరోజు వీడియో
చెట్టు ఆడ ఎక్కుతుందా
చెట్టు ఎక్కి
ఇదే ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చెట్టు
తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
తినిపోతే ఎంగుతాడు. హలో ఫ్యాన్స్, ఎట తినేస్తాడు ఉప్పు కారం లేకుండా. ఫ్యాన్స్ కాళ్ళు ఎట తినేస్తాడు, మోకాళ్ళ కాడి నుంచి ముర్రు కాడి నుంచి మోకాళ్ళ బిర్రని
ఏ డ్రైవర్ రాలేదా?
ఆయన రాలేవా? ఆయన ఎందుకు వస్తాడు?
ఎట తినిపోతే ఎంగుతున్నాడు ఆయన. అదిగో పెడితే కదా నువ్వు వీడియో, అదిగో ఒలుచుకొని ఎట తెంగేస్తున్నాడు ఆయన.
పెడతలా పెడతలా
జంగు బింగు కాల్చిపోతున్నాడు.
కోడికాళ్ళు కదయ్యా.
నరిగితే ఇటు కత్తితో బాగుంది.
ఇగో ఎట తినిపోతే ఎంగుతున్నాడు ఆయన కాళ్ళ మోకాళ్ళ.
బూడిదలేపోతా
హలో ఫ్యాన్స్, ఇది బాయిలేరు తల కాళ్ళు ఇది.
నలగ కొట్టాలి అసలు.
దీన్ని ఏలు ఏలుకి ఉప్పు కారం పెట్టుకొని నర నర్రల్లో దీనికి ఉప్పు ఎక్కించి కాళ్ళు కాల్చి ఇట్లా నవ్వుతుంటే త్రిల్లు ఎట్లా ఉంటుందంటే దీన్ని మళ్ళీ ఇరుసుకొని మళ్ళీ ఉప్పు కారంలో మళ్ళీ ఇరుసుకొని మళ్ళీ ఉప్పు కారంలో ఎక్కియాలి ఫ్యాన్స్. నాలుకాయ పగిలింది కారం తగిలింది అనుకోద్దు, గొడ్డు కారం తినాలి దీన్ని, అప్పుడు త్రిల్లు ఉండాలి దీనికి. ఎలా నేను ఇలానే తినాలి దీన్ని. నన్ను లైక్ చేస్తే లైక్ చేయండి. ఇట్టా ఉప్పు కారం దీనికి పెట్టి మళ్ళీ తినాలి దీన్ని.
డబ్బా పెట్టేశాడు అసలు. కారం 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 డబ్బా పెట్టాడు.
కనపడ కనపడద్దు అయితే.
గో చూడు లైక్ ఇప్పుడు చేస్తా చూడు నన్ను.